I P L twenty twenty five సీజన్లో RCB ఫైనల్స్కు దూసుకెళ్లింది. RCB బౌలర్స్ దాటికి పంజాబ్ కింగ్స్ హిట్టర్స్ అంతా తోక ముడిచారు. దీంతో ఘన విజయం అందుకొని ట్రోఫీకి ఒక్క అడుగు దూరంలో RCB నిలిచింది. పంజాబ్ కింగ్స్ హోమ్ గ్రౌండ్లో పంజాబ్ను వణికించి మరీ ఫైనల్స్కు దూసుకెళ్లింది. ఇక మ్యాచ్ విషయానికి వచ్చినట్లయితే RCB మ్యాచ్ మొత్తంగా పూర్తిగా డామినేట్ చేసింది పంజాబ్ కింగ్స్ను. మొదట బౌలింగ్లో వణికించి ఆ తర్వాత బ్యాటింగ్లో దుమ్ము లేపింది. మొదట బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ RCB బౌలర్స్ దాటికి నూట ఒకటి పరుగులకి ఆల్అౌట్ అయింది పద్నాలుగు పాయింట్ ఒకటి ఓవర్స్లో. RCB బౌలర్స్లో సుయాష్ శర్మ అద్భుతంగా బౌలింగ్ చేసి మూడు వికెట్లు తీస్తే ఇతనికి తోడుగా హెజిల్వుడ్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. అతను కూడా కీలకమైన మూడు వికెట్లు పడగొడితే యష్ దయాల్ కీలకమైన రెండు వికెట్లు పడగొట్టాడు. దాంతో అతి తక్కువ పరుగులకైతే పంజాబ్ కింగ్స్ ఆల్అౌట్ అయింది. తర్వాత చేజింగ్లో ఎక్కడ కూడా RCB తడబడలేదు. తుఫాన్ ఇన్నింగ్స్ ఆడాడు ఫిల్ సాల్ట్. మరోసారి ట్వంటీ సెవెన్ బాల్స్లోనే సిక్స్ ఫోర్స్ త్రీ సిక్సర్స్తో ఫిఫ్టీ సిక్స్ రన్స్ చేస్తే ఇతనికి తోడుగా మయాంక్ అగర్వాల్ నైన్టీన్ రన్స్ చేస్తే చివర్లో రజత్ పాటీదార్ ఎయిట్ బాల్స్లోనే ఫిఫ్టీన్ రన్స్ చేసి పది ఓవర్లలోనే RCB కి ఘనమైన విజయాన్ని అందించారు. రెండు వికెట్లు కోల్పోయి ఎనిమిది వికెట్ల తేడాతో RCB సూపర్ విక్టరీ కొట్టింది. సో దాదాపుగా మనకు ఐపీఎల్ హిస్టరీలో RCB జట్టు ఫైనల్ చేరడం ఇది నాలుగోసారి. సో రెండు వేల పదహారులో రన్నర్ అప్గా నిలిచింది, రెండు వేల పదకొండులో, రెండు వేల తొమ్మిదిలో రన్నర్ అప్గా నిలిస్తే తొలిసారిగా ట్రోఫీని గెలుచుకునే అవకాశం RCB కి సువర్ణ అవకాశం అయితే దక్కబోతుంది. సో ఫైనల్లో ఇదే డామినేట్ కొనసాగించినట్లయితే RCB తొలి టైటిల్ అందుకోవడం చాలా ఈజీ అని చెప్పుకోవచ్చు. సో ప్రతిసారి ప్రతి సీజన్లో బౌలింగ్ చాలా వీక్గా కనిపిస్తుంటుంది. సో ఈసారి మాత్రం చాలా పవర్ఫుల్గా కనిపిస్తుంది. హజిల్వుడ్ తిరిగి తిరిగి రావడం, యష్ దయాల్, అదేవిధంగా బొబీకి తోడుగా మనకు సుయాష్ శర్మ కూడా అద్భుతంగా కరెక్ట్ సమయంలో కీలకమైన సమయంలో మూడు వికెట్లతో సత్తా చాటుతుండడంతో RCB పర్ఫార్మెన్స్ అయితే హై లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు. సో RCB తొలి టైటిల్ గెలుస్తుందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను. RCB కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.